అందరికీ నమస్కారం. కొంతమందికి అనారోగ్య సమస్యల వల్ల కొన్ని ఆపరేషన్లు చేయించుకోవాల్సి వస్తుంది. గుండె ఆపరేషన్లు కానీ, హెర్నియా ఆపరేషన్లు కానీ, కొన్ని రకాల కణితులు గడ్డలు లాంటివి వచ్చినప్పుడు వాటిని తొలగించుకోవడానికి ఆపరేషన్లు కానీ, అలాగే పిల్లలు పుట్టేటప్పుడు కూడా సిజేరియన్ ఆపరేషన్ ద్వారా సంతానాన్ని కనాల్సి వస్తుంది ఈ రోజులు. అలాంటి వారికి కొంతమందికి గర్భాశయం ఆపరేషన్ చేసి తొలగిస్తూ ఉంటారు. ఇలా ఆపరేషన్లు చేయటం అయిన తర్వాత యోగాసనాలు, కాస్త సూర్య నమస్కారాలు ఇట్లాంటివన్నీ అభ్యాసం చేయాలి అంటే ఎంతకాలం గ్యాప్ ఇవ్వాలి అనే సందేహం అందరిలోనూ ఉంటుంది. సుమారుగా ఇలాంటి ఆపరేషన్లు చేయించుకున్నప్పుడు 4 నెలల పాటు ఇలాంటివేమీ చేయకుండా విశ్రాంతి ఇవ్వటం ఈ ఆపరేషన్లు అయిన వారికి తప్పనిసరిగా చేయవలసి ఉంటుంది. ఆ గ్యాప్ ఇచ్చినప్పుడు ఆ భాగంలో ఆ కుట్ల దగ్గర అంతా కలిసిపోవటం, రక్తనాళాల సప్లై నార్మల్ అవ్వటం, ఆ మజిల్ అంతా బాగా హీల్ అవ్వటము, అక్కడ ఇన్ఫెక్షన్ ఇన్ఫ్లమేషన్స్ ఏమన్నా పూర్తిగా నయం అవటం, ఆ భాగాలు సాధారణ స్థితికి వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. అలా గ్యాప్ ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి మీరు అన్ని ఆసనాలు మళ్ళీ అన్నీ యథావిధిగా చేసుకోవచ్చు. కాస్త హెర్నియా ఆపరేషన్లు చేయించుకుని మెష్లు వేయించుకున్న వారు ఆ భాగాల్లో బాగా బిగబట్టేవి చేయకుండా కాస్త మిగతావి చేసుకోవటం మంచిది. ఈ ఆపరేషన్లు అయిన తర్వాత ఇలాంటి ఆసనాలు 3-4 నెలలు చేయకుండా మీరు విరామం ఇవ్వటం మంచిదే. కానీ ఈలోపు ప్రాణాయామం మాత్రం చేసుకోవచ్చు. మీరు ఆపరేషన్లు అయి కాస్త ఇంటి దగ్గర ఆహారం తీసుకుంటూ కాస్త నొప్పులు లేకుండా ఉన్నప్పుడు వారం 10 రోజుల తర్వాత నుంచి కూర్చుని 3 పూట్ల నడుము లైన్గా పెట్టుకుని కాస్త శ్వాసలు మెల్లగా తీసుకుంటూ శ్వాసలను బాగా వదులుతూ మీరు ప్రాణాయామం చేశారంటే మీ హీలింగ్ పవర్ పెరుగుతుంది. బెడ్ రెస్ట్లో మీకు మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ప్రాణాయామం చేయటం ద్వారా మీకు ఫిజికల్గా మెంటల్గా కాస్త మీరు యాక్టివ్గా అనిపిస్తారు. అలజడి కూడా మీ మనసులో తగ్గుతుంది. అందుకని ఇలాంటి వారు వారం 10 రోజుల నుంచే ప్రాణాయామం చేసుకోండి. ఆసనాలు సూర్య నమస్కారాలు చేయాలంటే అంత విరామం ఇవ్వాలని మాత్రం గుర్తుపెట్టుకోండి. అంతేకాని నాకు ఆపరేషన్ అయింది కాబట్టి నేను Yoga చేయడానికి పనికిరాని, జీవితకాలం మీకు Yoga పడదని, నాకు Yoga వల్ల కాదని ఆ వంకతో మీరు మానేయాలని చూస్తారేమో, అది తప్పు. అంత విరామం ఇచ్చి మళ్ళీ యథావిధిగా అన్నీ మీరు చేసుకోవచ్చు. అలాంటి పర్టికులర్గా కొన్ని ఇబ్బందులు ఏమన్నా, కొన్ని ఆపరేషన్ల వల్ల ఏమైనా సందేహాలు ఉంటే స్వయంగా Yoga మాస్టర్ని కలిసినప్పుడు మీకు సందేహాలు ఉంటే కూడా నివృత్తి చేసుకోవచ్చు. ఇలా ఆపరేషన్ లేక 4 నెలల గ్యాప్ ఇచ్చి అన్నీ చేసుకోవచ్చని ఆపరేషన్ అయిన వారికి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.